హాయ్ అండి, నేను మీ శివ. నిన్నైతే గ్రాండ్ లాంచ్ అయింది కదా, ఈరోజు ఫస్ట్ డే మండే ఎలా జరిగింది, ఎవరెవరికి ఆర్గ్యుమెంట్ జరిగింది, ఎవరు ఇందులో ఏడిచారు, ఎవరికి ఏ కష్టం వచ్చింది అన్ని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే ఒక లాస్ట్లో ఒక లైక్ అయితే చేయండి. నా ఒపీనియన్ నేను మీతో షేర్ చేస్తాను కాబట్టి మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే అందరు కూర్చొని బిగ్ బాస్ రూమ్లో మాట్లాడుతుంటారు. మాట్లాడుతుంటే కామన్ మ్యాన్స్, సెలబ్రిటీస్ అందరు కూర్చొని మాట్లాడుతుంటే బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేస్తారు. ఏంటంటారు, ఇదైతే టెరెన్స్ రూము మీకు తెలియదా అనగానే గబగబా గబగబా లేచిపోయి అంతా కామన్ మ్యాన్కి సీట్ అన్ని ఇచ్చిస్తారు. ఇచ్చి సెలబ్రిటీస్ మొత్తం నిలబడతారు. నిలబడిన తర్వాత ఒక మామూలుగా మాటలైతే అవుతాయి. అయిన తర్వాత రూమ్లోకి వెళ్తారు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత నైట్ అయిన తర్వాత నైట్ పడుకునే ముందు ఏమవుతుంది అక్కడ, కామన్ మ్యాన్స్కి అంతా ఒక హౌస్, సెలబ్రిటీ మొత్తం ఒక హౌస్. అయిన తర్వాత కామన్ మ్యాన్లు అందరూ పడుకుని పోయిన తర్వాత ఒక్క మాస్క్ మ్యాన్ మొత్తగా నాకు కొంచెం గురక పెట్టే అలవాటు ఉంటుంది, దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. ఇమాన్యుల్ అడుగుతారు, సార్ మీరు కూడా వచ్చి కొంచెం పడుకోవచ్చు కదా అంటే, వద్దు వద్దు వద్దు, నాకు గురక పెట్టే అలవాటు ఉంది, మీకు కూడా నిద్ర డిస్టర్బెన్స్గా ఉంటుంది కాబట్టి నేను బయట పడుకుంటాను, బయట రూమ్లో పడుకుంటాను, ఒకవేళ నాకు అంత ఇబ్బందిగా వస్తే నేనే వచ్చి కోరిని అడుగుతాను పడుకోవడానికి అని అంటారు. అయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరికి ఏ పని ఇవ్వాలా, ఎవరెవరు ఎవరికి ఏ పని ఇచ్చారు, అందులో మీ సెలక్షన్ ఎంతమందికి చేసుకుంటారు అని బిగ్ బాస్ అడిగితే అప్పుడైతే ప్రతి ఒక్కరు వస్తారు, బ్యాజులు పెట్టుకొని వస్తారు. ఎవరెవరు క్యాప్టెన్స్ బ్యాజులు పెట్టుకొని వస్తారు. బ్యాజులు పెట్టుకున్న తర్వాత అక్కడ ఇస్తారు. నిన్న ఇచ్చారు కదా, ఇమాన్యుల్కి ఒక టాస్క్ ఇచ్చారు మొత్తం క్లీనింగ్కి. ఆ క్లీనింగ్ అంటే ఇమాన్యుల్ అడుగుతాడు ఎవరికి, మాస్క్ మ్యాన్ హరీష్ గారికి అడుగుతాడు, సార్ క్లీనింగ్ రూమ్ అంటే ఓన్లీ రూమే కదా అంటే, ఆ రూమే, మరి టేబుల్స్ గీబుల్స్ నాకు ఉండదు కదా అంటే, లేదు లేదు ఓన్లీ ఫ్లోర్ వరకే నువ్వు క్లీన్ చేయాలని చెప్తారు. చెప్పిన తర్వాత అక్కడ ఇమాన్యుల్ ఒక స్టెప్ ఒక డ్యాన్స్ వేసుకొని బయటికి వెళ్తాడు. అయిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ బిగ్ బాస్ ఇస్తారు కదా టాస్క్, ఎవరికి ఎంతమందికి ఎవరికి ఏటి ఇవ్వాలంటే మొత్తం కూర్చొని మీటింగ్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు నిన్న ఎవరెవరికి ఏ పని ఇచ్చారో వాళ్ళకి ఒక బ్యాచ్ పెట్టి మీ పని బాగా చేశారు, మీరు ఈ పని బాగా చేశారు, మీరు ఈ పని బాగా చేశారు అని అందరూ అయిన తర్వాత దాంట్లో వేరేగా కొంతమందికి ఇచ్చుతారు. ఏంటని, ఒక కుకింగ్ సెక్షనే ఉందనుకోండి, కుకింగ్ సెక్షన్లో ఒకరు కాదు కాబట్టి వాళ్ళకి ఇంకొక జోడీ చేసి ఇద్దరేసి అలాగే పెడతారు. పెట్టిన తర్వాత ఇమాన్యుయల్కి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ చేస్తారు, ఏమి ఇంకా మీకు టైం అవ్వలేదా, మీ అవే మీ పనిముట్లు పట్టుకొని పని స్టార్ట్ చేయండి అని. అంటే ఇమాన్యుయల్ వెంటనే వెళ్ళి అంతా క్లీన్ చేసి ఇవన్నీ చేసి పక్కన పెడతాడు. పెట్టిన తర్వాత ఫుడ్ వరకు వచ్చినప్పుడు కామన్ మ్యాన్స్కి మొత్తం ఇవి ఫుడ్స్, అరటి పళ్ళు, యాపిల్ పళ్ళు ఇవన్నీ ఇస్తారు. కానీ సెలబ్రిటీస్కి ఉండదు. ఉండకపోవడం ఏం చేస్తారు, అంతా ఆకలితో బాధపడుతున్నాం అనగానే అక్కడ మాస్క్ మ్యాన్ హరీష్ గారు ఒక నాలుగు యాపిల్ పళ్ళు, ఒక నాలుగు అరటి పళ్ళు ఒక ప్లేట్లో తెచ్చి ఈ సెలబ్రిటీస్కి అందిస్తాడు. అందించినంత మాత్రాన అక్కడ ఆర్మీ పవన్ ఆర్మీ పవన్ ఏమంటాడు, సార్ మీరు ఇలాగ ఇస్తున్నారు కదా, ఆ ఇచ్చిన వల్ల ఎఫెక్ట్ అందరికి పడుతుందేమో, బిగ్ బాస్ ఒక ఎట్టారంటే దాంట్లో ఏదో ఉంటుంది కదా, మాకు ఇవ్వకూడదు, అది ఇవ్వద్దు అని తర్వాత మీరు ఫిక్స్ అయ్యి ఉండాలి, ఎలాగిస్తారు మీరు అని తర్వాత నేను నా శత్రువుకైనా సరే నేను ఇస్తాను, అది నా అలవాటు, నా అది మీరు మంచితనంగా నేను మంచిగా మారిపోవాలని అనుకుంటున్నారు ఏమో, అలాగే కాదు, నేను ఒక సహాయం చేయడానికి ట్రై చేస్తాను అంటాడు. అని తర్వాత అటు నుంచేమో తనుజ తనుజ గౌడ వచ్చేసి, సార్ మీరు ఇలాగ ఇస్తున్నారు కదా, ఈ ఎఫెక్ట్ అందరు అంటే అందరి మీద పడుతుందేమో అనగానే అక్కడ కొంచెం హరీష్ గారు ఒక బ్యాక్ స్టెప్ వేసి, నేను లేదు మరి ఇవ్వదలుచుకోవట్లేదు, బిగ్ బాస్ అందరూ అడుగుతారు మీరు వాళ్ళకి ఇస్తారా లేకపోతే స్టోర్లో పెడతారా అంటే నేను స్టోర్లో పెట్టను, నేనైతే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను అంటాడు. అంత అనేసి అప్పుడు ఈ తనూజ చెప్పిన తర్వాత అక్కడ మాస్క్ మ్యాన్ ఈ బ్యాక్ వచ్చేసి తీసుకుని వెళ్ళి స్టోర్లో పెట్టిస్తాడు. అయిన తర్వాత తనూజ వెళ్ళేసి మన ఎవరు మర్యాద మనీష్ మర్యాద మనీష్ గారికి ఏమో మేము వచ్చాం కదా, ఒక సుట్టం కింద వచ్చాం, మాకు కాఫీ అని ఇవ్వండి తాగుతామంటే లేదు అలాగేమో చూస్తాం ట్రై చేస్తాం రకంగా మాట్లాడిన తర్వాత బయటకు వచ్చేసి భరణి గారికి వెళ్ళి ఈ తనుజ అని చెప్తుంది, నేను బిగ్ బాస్ గారు కొంచెం చూడండి సాయం చేయండి, ఉసు కుసు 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 ఏదో అవుతుంది. అయిన తర్వాత అటు నుంచి ఏమో ఎవరు కొత్త కొత్త కదా కొంచెం పేర్లు కన్ఫ్యూజన్గా ఉన్నాయి, సంజనా గర్లాని గారు వచ్చేసి ఇలాగ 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 అనుకొని ఒక చిన్న చూపు చూసుకొని పక్కకు వచ్చి మనం అక్కడ దొంగతనం చేసిద్దాం తెచ్చిద్దాం దాసిద్దాం అన్న రకంగా ప్లాన్ వేసుకుంటారు. అక్కడ చిన్న ప్లాన్ ఒకటి అవుతుంది. ఈ ప్లాన్ అయిన తర్వాత ఇందాక చెప్పాను చూసారా, అరటి పళ్ళు మీ తనుజ ఎప్పుడు అరటి మీరు ఇలా ఇవ్వకండి, ఈ ఎఫెక్ట్ అనేది అందరి మీద పడుతుంది, మీ ఒక్కరి మీద పడితే పర్వాలేదు, నేను అందరి మీద పడుతుంది అన్నప్పుడు ఈ హరీష్ గారు కొంచెం ఎమోషనల్ అయ్యి సింగిల్గా ఒక రూమ్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని కొంచెం ఎమోషనల్గా కొంచెం ఏడుస్తారు. ఏడ్చిన తర్వాత అప్పుడు పవన్ వెళ్ళి కొంచెం పర్లేదన్నా ఇలాగ ఉంది, ఏటి ఉంది, దానికి ఏముంది, చిన్న చిన్నవి అంటే నేను ఒక సాయం చేయడానికి వచ్చాను తప్ప నేనైతే మంచి చేసుకొని అందరి దగ్గర నా టాస్క్ నేను ఎలాగాడాలో ఏం చేయాలో రేపు చూపిస్తాను, నేనైతే మంచి చేసుకోవడానికి కాదు, నేను ఒక ఆకలితో ఉంటే తట్టుకోలేను భరించలేను అన్న రకంలో చిన్న చిన్న ఈ మాటలు అయితే ఆడతారు. ఆడిన తర్వాత అదంతా అయిన తర్వాత బయట మరి అక్కడ అన్నారో లేదో ఇమాన్యుయల్ అయితే ఈ హరీష్ గారికి ఏదో మాట అన్నాడట, మరి ఏ మాట అన్నాడో తెలీదు కానీ ఒక మాట అన్నాడు. ఆ మాటకైతే ఇద్దరికి పెద్ద హోరాహోరీ చిన్న ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అక్కడ. జరిగిన తర్వాత ఇమాన్యుయల్ ఏం చేశాడు, ఈ చెప్పిన తర్వాత మళ్ళీ సారీ అని చెప్పాడు, చూసి సారీ చెప్పాడు. కానీ అప్పటికీ కూడాను ఈ హరీష్ గారు అస్సలు నేను నీకు ఒక మాట అనేసి సారీ చెప్పినా అని చిన్న ఆర్గ్యుమెంట్ వచ్చి అంత భరణి గారు వచ్చి ఇద్దరికి చేస్తారు. దాని తర్వాత మళ్ళీ లోనికి వెళ్ళి స్ట్రైట్గా హరీష్ గారికి ఇమాన్యుయేలు డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తాడు. సార్ మీకు నేను అంటే నేను వచ్చిన నుంచి ఈ రూమ్లో క్లోజ్గా ఉండేది, ఫ్రెండ్లీగా ఉండేది మీతోనే ఎక్కువ కదా, ఆ చనువుతో చిన్న మాట అన్నాను తప్ప మీకు నేను బ్యాడ్గా అంటే నా మైండ్లో నేను ఒక బ్యాడ్గా చెప్పాలని కాదు, మీకు చిన్న చూపుగా చూడాలని కాదు, ఆ మామూలుగా ఫ్రెండ్లీగా అన్నానే తప్ప అని అక్కడ మళ్ళీ ఒక్కసారి మళ్ళీ సారీ చెప్పడం ట్రై చేస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ మళ్ళీ ఆ మాటకు మాట రీతు చౌదరి కూడా పక్కన ఉంటుంది, ఆ ఇద్దరికిద్దరు మాట్లాడుకొని ఓకే అక్కడ సెటిల్ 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 అయిపోద్ది, గొడవ అనేది తేలిపోద్ది. తేలిన తర్వాత బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్మెంట్ ఒకటి చేస్తారు. ఏంటని, బిగ్ బాస్ అయితే సెలబ్రిటీస్, ఈ సెలబ్రిటీస్కి అయితే బిగ్ బాసే వంట చేసి పంపిస్తారు, కానీ ఈ సెలబ్రిటీస్ ఏం చెయ్యాలా, కామన్ మ్యాన్స్కి ఆ హౌస్కి వీళ్ళు వండి ఇవ్వాలా. ఇప్పుడు ఎలాగొచ్చిందంటే బిగ్ బాస్ ఏది వండి పంపిస్తే సెలబ్రిటీస్ అది తినాలి, కానీ ఇక్కడ కామన్ మ్యాన్స్ ఏది వండిసి ఇమ్మన్నా ఒక చపాతీ అయినా ఒక టీ అయినా ఒక పరాటా అయినా అన్నమో కూర ఏదైనా వీళ్ళకి అడిగేసి అదే వండిసి ఇవ్వాలా. ఇదో పెద్ద టాస్క్. మీకు అర్థమవుతుందా? అంటే బయట నుంచి కాకపోయినా అక్కడ ఉన్న దాంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ తినగలరు, ఒక చాయిస్, ఒక సెలక్షన్. ఎందుకంటే అగ్ని పరీక్షలో గెలిచి ఈ రూమ్కి వచ్చారు, వీళ్ళేంటంటే డైరెక్ట్గా వచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ గెలుచుకోవాలి, గెలుస్తే అప్పుడు ఉంటుంది వీళ్ళకి. కాబట్టి భరణి గారు ఏంటంటారు, భరణి గారు వెళ్ళి మొత్తం కూర్చోబెట్టి చెప్తారు కదా, వాళ్ళ వాళ్ళ పడట్లేదు కాబట్టి మనం ఒక రోజు మారుతుంది, ఆ రోజు కూడా వస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ మనకి ఏది ఇస్తే మనం అదే తినాలి, కానీ ఇక్కడ మరి వాళ్ళు ఏది కోరుకుంటే మనం అది పెట్టాలి. ఎందుకు అని పెట్టాలి అంటే మన ఇంట్లో రూమ్లో మన హౌస్లో ఏది ఉంటే ఆ రోజుకు ఒక వెరైటీ కోరుకున్నా మనం వండిసి పెట్టాలి. కానీ బిగ్ బాస్ మనకి రోజు ఒక ఆరు రోజులు ఆరు రోజులు ఒకే రకం పంపించినా మనం తప్ప తినాలి, ఎందుకంటే ఆకలి అలాగ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్ అంటే మరి అదే రచ్చ. జరిగింది. జరిగిన తర్వాత ఈ మన ప్రతి సీజన్లో మనం ఏం చూస్తాం, ఆదివారం నాకు సార్ వస్తారు. ప్రతి సీజన్ గ్రాండ్ లాంచ్ అనేది ఆదివారం జరుగుతుంది. సోమవారం అనేది నామినేషన్ ప్రాసెస్. కానీ ఈ బిగ్ బాస్లో వేరే గేట్ ఉందంటే సోమవారం నామినేషన్ పెట్టలేదు, మంగళవారం నామినేషన్ పెట్టారు. ఇదే కదా వెరైటీ అన్నారు, రణరంగం చదరంగం అని చెప్పారు కదా నాగార్జున గారు. ఆ అది ఎలాగుంది అంటే సోమవారం కాకుండా మంగళవారం పెట్టారు నామినేషన్. అంటే నామినేషన్ రేపు జరుగుతుంది, నామినేషన్ ప్రాసెస్ రేపు జరుగుతుంది. మరి నాకు తెలిసి ఈ హరీష్ గారు అయితే ఫుల్ ఫేస్ టు ఫేస్ అండి. అంటే మాస్క్ మ్యాన్ హరీష్ కానీ ఇక్కడ నాన్ మాస్క్ మ్యాన్ హరీష్ అనమాట. అసలు మాస్క్ అనేది లేదు, ఒరిజినాలిటీ ఎవరికి ఎలాగుంది, ఎవరితో ఎలా మాట్లాడాలి మొత్తం పట్పట్లు ఆడేసినారు. నాకు నచ్చిన దాంట్లో, నాకు ఈ ఒక్క రోజు చూసి నచ్చిన దాంట్లో మాస్క్ మ్యాన్ హరీష్ గారు, భరణి గారు, ఈ ఇద్దరికైతే నేను బాగా చూశాను ఈ రోజు వరకు అయితే.
ఫేస్ టు ఫేస్ అంటే మాస్క్ లేకుండా ఉన్నవాళ్ళంటే అంత దీనిగా ఉన్నారు, అంత అంత నిజాయితీగా ఉన్నారు. మాటలు కూడా తగ్గేదే లేని రకంగా మాట్లాడుతున్నారు, ఎవరికి తగ్గేదే లేని రకంగా మాట్లాడుతున్నారు. ఏది ఉంటే అది, ఎలా ఉంటే అది, ఆ రకంగా మాట్లాడుతున్నారు. ఇదైతే నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఎలాగుందో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు కొత్త వీడియోతో వస్తాను. అంతవరకు జై హింద్.